కార్యదర్శి మంత్రి లోకేష్ గారిని కలవడం, అక్కడేదో డిప్యూటీ మేయర్ వ్యవహారం జరుగుతోంది. అలాగే తిరువూరులో ఈ కౌన్సిలర్ వ్యవహారం ఒకటి జరుగుతోంది. అంటే ఏ స్థాయిలో ఆ స్థాయిలో నెమ్మదిగా దాటుతున్నారు. కానీ ఇదిగో దువ్వాడ శ్రీనివాస్ లాంటి కరుడుగట్టిన అభిమానులు నాయకులు ఉంటారు. అలాంటప్పుడు పార్టీని కూకటి వేళతో ప్రకటించడం అంత ఈజీ కాదు. సాహిబ్ గారు
ఇక్కడ ఒకటి గమనించాలండి. దువ్వాడ శ్రీనివాస్ గారు ఏమంటున్నారంటే నేను పోరాట యోధుడిని అని చెప్పుకుంటా వస్తున్నాను. ప్రజా సమస్యల్లో రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రజా సమస్యల మీద పోరాటం వేరు, వ్యక్తిగత ప్రయోజనాల కోసం పోరాటం చేయటం వేరు. ఇక్కడ సమస్యల మీద పోరాటం చేసినప్పుడు ఏంటంటే ప్రజలు హక్కును చేర్చుకుంటారు. స్వార్థపరంగా వ్యక్తిగతంగా పోరాటాలు చేసినప్పుడు ప్రజలు దూరం పెడతారు. నిజంగా ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారు హైదరాబాద్ లో కాదు ఉండాల్సింది, ఆయన నియోజకవర్గంలో ఉండి సమస్యల మీద పోరాటం చేయాలి. శాసన మండలికి వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి ఏదైనా ప్రజలకు ఇబ్బంది కలిగేటువంటి అంశాల మీద గొంతెత్తి మాట్లాడాలి.
వచ్చినట్టున్నాడు ఆయన, వచ్చారు కదా మండలికి అటెండ్ అయ్యారు.
నేనంటాం ఓకే అండి.
అవును.
ఏంటంటే ఆయన నియోజకవర్గంలో ఉండి ప్రజల్ని కంటికి రెప్పలా చూసుకోవాలంటున్నాను. రెండో అంశం, ఈయన ప్రస్తావన ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారు ఫస్ట్ Congress పార్టీ, తర్వాత 2009లో ప్రజారాజ్యంలోకి వచ్చారు, తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. ఇప్పుడు ఎవరైనా నాయకులు ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి వచ్చేటప్పుడు ఆ నాయకుడిని ఏదో ఒక విధంగా అని రావటం సహజంగా అన్ని పార్టీల్లో జరుగుతుంది. నేను కూడా ఏకీభవిస్తా. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రజాస్వామ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి, నేను ఇందాక కూడా చెప్పుకుంటూ వచ్చా, అసలు ప్రతిపక్ష నాయకులకి విలువ లేకుండా చేశారు. జీవో లాంటి జీవోని తీసుకొస్తే ఆ రోజు అసెంబ్లీలో మా యొక్క ఎమ్మెల్యేలు మాట్లాడితే డోలా వీరాంజనేయుల స్వామి ఆయన మీద అటాక్ చేశారండి.
అవును.
ఇక్కడ నేనేమంటానంటే ప్రజాస్వామ్యంలో అపహాస్యం చేశారు, వ్యక్తిగత దూషణలు చేశారు, అసెంబ్లీ అనేటువంటి దాన్ని అపవిత్రం చేసేసారు.
గుర్తుంది గుర్తుంది.
ఏమంటాం, ఈ రోజు రాండి మాట్లాడినారు అంటున్నాం, స్వేచ్ఛగా మాట్లాడిన అంటాం. కానీ వైకాపా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు ఎవరికైనా స్వేచ్ఛ ఉందా? ఎక్కడా లేదండి. ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెడతాం. అంతదాకెందుకండి, టెక్కల్లో మా అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, ఆయన ఒక ఉగ్రవాదిని అరెస్ట్ చేసినట్టు అరెస్ట్ చేశారండి. 350 మంది పోలీసులు అరే రే రే తిప్పుకుంటా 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 ఆయన 3 రోజులు తిప్పారు. తర్వాత నేనేమంటానంటే అదే కేసులో అదే వ్యవహారంలో పక్క రాష్ట్రంలోనే ఒప్పు అయింది, ఇక్కడ తప్పు అయింది. అక్రమంగా 82 రోజులు ఆయన అన్యాయంగా జైల్లో ఉంచారు. ప్రజాస్వామ్యం అండి. ప్రజాస్వామ్యం అనే మాట వెనకాల ప్రజాస్వామ్యాన్ని వివస్త్ర చేశారు వీళ్ళందరూ కూడా. ఎక్కడ డోర్ డెలివరీలు చేశారు, శిరోముండనాలు చేశారు.
అమ్మో, చాలా పెద్ద మాట.
ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద అటాకులు, మద్యం గురించి మాట్లాడితే ఆ ఓం ప్రతాప్ని రేత్రి రేత్రి చంపేశారు. ఎవరైనా కానీ ప్రజాస్వామ్యంలో వాళ్ళ హక్కుల గురించి మాట్లాడితే అంతదాకెందుకండి, టీచర్స్ అండి వాళ్ళ హక్కుల కోసం విజయవాడ మరి సబ్బెట్టుకొని వస్తే వాళ్ళని అరే రే కొట్టుకుంటా కొట్టుకుంటా తీసుకెళ్లారే.
రైట్, అవును.
కరోనా సమయంలో గౌరవప్రదమైనటువంటి గురువుల్ని తల్లి తండ్రి తర్వాత మనం భారతదేశంలో అత్యంతగా ఎవరిని గురువుని మనం నమస్కరిస్తాం, గురువుకి విలువిస్తాం. అటువంటి గురువుల్ని మరి మద్యం దుకాణాల ముందర నుంచోపెట్టినప్పుడు ఆత్మగౌరవం లేదా? కానీ ఇక్కడ ఏమంటానంటే రాజకీయాలు వేరు, వ్యక్తిగత స్వార్థం కోసం మనం చేసే వ్యవహారాలు వేరు.
అంటే ఒకటి మనకి పురాణాల్లో అనుకుంటాం కదా, ఇప్పుడు ఏదో కర్ణుడి చావుకి 100 కారణాలు ఏవో అని.
జగన్మోహన్ రెడ్డి
అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి కాదు కాదు జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి స్వయంకృత అపరాధాలు, తర్వాత మీరు కూటమిగా కలవడము, ఓటు చేయకుండా ఉండడం, ఇవన్నీ కారణాలు.
కర్మ సిద్ధాంతం అండి.
కానీ నేను మాట్లాడేది ఈ రోజు నుంచి జరగబోయే మళ్ళీ ఎన్నికలు వచ్చే వాటి వరకు, ఇందాక మన శ్రీరామ్ గారు అన్నట్టు ఖచ్చితంగా ఏదో ఒకటి జరగబోతోందేమో. అంటే వైఎస్ఆర్సీపీని అన్ని రకాలుగా, అంటే ఇప్పుడు ఒక నాయకుడు ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం దెబ్బతీసేస్తే, కానీ జగన్మోహన్ రెడ్డి యాక్చువల్లీ ఫైటరు అప్పటి నుంచి కూడా మనం చూస్తే Congress పార్టీకి ఎదురు తిరిగిన దగ్గర నుంచి కూడా.
మీరు
సో అతను నిలబడతాడు అని అనుకుంటున్నారా, లేకపోతే ఈ నాయకులందరూ వెళ్ళిపోతే ఆయన కూడా డీలా పడిపోతాడు అనుకుంటున్నారా?
సార్ మీరన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఫైటర్ అయితే అసెంబ్లీకి వచ్చి ఆయన గళాన్ని వినిపించాలి, ఎక్కడా రావట్లా.
ఓకే, అగ్రి అవుతాను.
అసెంబ్లీకి వచ్చి నేను ఇదే ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం నాకు అవకాశం ఏంటి.
నా
దీనితో పాటు ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు చూడండి. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ముగ్గురు రాజ్యసభ సభ్యులు అది రాజీనామాలు చేసేసారు. తర్వాత అసలు విజయసాయి రెడ్డి అనూహ్యంగా రాజీనామా చేశాడు. ఆయన బయటకు వచ్చిన తర్వాత కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దీంతో పాటు ఒక 5గురు వెయిటింగ్ లో ఉన్నారు ఎమ్మెల్సీలు. రాజీనామాని ఆమోదించండి అని చెప్పి స్పీకర్ గారి దగ్గర, తర్వాత వాళ్ళ దగ్గర శాసనమండలి చైర్మన్ దగ్గర పెట్టారు.
అవును
నేనేమంటాను, అరే ఈ విధంగా మీరు ఏదైనా సంక్షోభాలు వస్తాయి అన్నారు అంటే మీ నాయకులు సంక్షోభాలు వచ్చినప్పుడు వెళ్ళిపోతారా? తెలుగుదేశం పార్టీని ఉదాహరణగా తీసుకుందామండి. మాకు 23 మంది గెలిచారు, ముగ్గురు వెళ్ళిపోయారు.
అవును, అట్లా కాదు, కాదు మీ నాయకుడు సంక్షోభాన్ని అవకాశంగా ఎలా మార్చుకోవాలో తెలుసు ఆయనకి, ప్రతిసారి మార్చుకున్నాడు.
కానీ మా వాళ్ళతో ప్రయాణం చేసాం, మేము అసెంబ్లీకి వెళ్ళాం.
ఆ టాలెంట్ అందరికీ ఉండొద్దు, అది జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు కనిపించట్లా,
అంటే ఇక్కడ ఒకటి ఉండండి, ప్రతి పార్టీకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందుల్ని ఓవర్కమ్ చేసుకుంటూ ముందరికి వెళ్ళాలి.
అధిగమించాలి. అలాగే
నేనేమంటాను, ఇప్పుడు మీరు ప్రజా సమస్యల మీద పోరాటం చేసినప్పుడు ఖచ్చితంగా నాయకులు వెళ్ళరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అసెంబ్లీకి వెళ్ళొద్దన్నారో వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతింది వాళ్ళ నాయకుల్లో, కాబట్టి వాళ్ళు రాజీనామాలు చేస్తున్నారు. ఇది ఒకటే కాదండి, ఈ రోజు మేము కొన్ని ఎన్నికలకు లోకల్లో ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చాము. అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా ఇదే విధంగా ఉన్నాయి. గుంటూరు మేయర్ రాజీనామా చేశాడు, అదే విధంగా కర్నూలు కావచ్చు, కడప కావచ్చు, ఇవన్నీ ఆలోచనలు ఇదే విధంగా ఉన్నాయి. నాయకుడిని బట్టే మిగిలిన నాయకులు ముందరకు వెళ్తారండి.
రైట్
అసలు ఆ నాయకుడే ప్రజాస్వామ్యం మీద అపహాస్యం చేసే విధంగా మాట్లాడుతూ నేను అసెంబ్లీకి రాను, ప్రజా సమస్యలు నాకు అవసరం లేదనుకుంటే ఏ విధంగా మిగిలిన నాయకులు ఉంటారండి? అంటే నాయకుడిని చూసి బయటకు వచ్చేస్తున్నారు.
రైట్ రైట్
ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం అది. రాజకీయాలు ఎప్పుడు ఎట్లా ఉండిద్దంటే రేపేందనేది ఆలోచిస్తారండి ప్రతివాడు కూడా, రేపు ఆలోచిస్తారు, ఈ రోజు కాదు. కాబట్టే నాయకుడే మనకు అవసరం లేదనుకున్నప్పుడు మిగిలిన నాయకులు ఏ విధంగా ఉంటారండి? మరి రాజశేఖర్ గారు ఇలా మాట్లాడారు బయటకు వచ్చి.
కరెక్టే మీరన్నట్టు రాజకీయాలు ఒకటి శాంతి.